హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Sadhana vlogs. మీరందరూ ఎలా ఉన్నారు? అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, మా చెట్టుకి చాలా పువ్వులు పూసినాయి, కాడమల్లి పువ్వులు. ఇదేంటంటే ఎస్పెషల్లీ ఈ నవంబర్ డిసెంబర్ ఈ టైంలో చాలా పువ్వులు పూస్తుందండి. వాటిని పొద్దున్నే కాసేపు అలా చూసి చాలా ఆనందపడతానండి. ఎందుకో పొద్దున్న మనం లెగ్గానే ఫ్రెష్గా నేచర్ని చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, మా బాల్కనీ నుంచి కొబ్బరి చెట్లు కనిపిస్తాయండి. నేను డైలీ లెగిసి కొబ్బరి చెట్లనే చూస్తూ ఉంటాను. నేను చాలా హ్యాపీ ఉంటుందండి. అదేంటంటే నేచర్కి దగ్గరగా ఉంటే మనకు ఆ రోజంతా ఆనందంగా ఉంటుంది. అండ్ ఇక్కడ మా చూసారు కదండి, జెండా చాలా బాగా ఎగురుతుంది గాలికి. అది కాసేపు అలా చూసి వచ్చేసి ఇంకా లోపల వర్క్ చేసుకుందామని చెప్పి వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి ముగ్గులు పెడుతున్నానండి. మనకి ఆనందంగా ఉండాలంటే లైఫ్లో ఏదో పెద్ద పెద్ద జరిగితేనే మనకు ఆనందం ఉండాలి అంటే, మనకి లైఫ్లో ఏదో ఒకటో రెండో సార్లు తప్పితే మనకంత పెద్ద ఆనందం అనేది ఉండదండి. అదే మనం ప్రతి చిన్నదానికి కూడా, చిన్న చిన్న వాటికి కూడా మనం సంతోషంగా ఉండి ఆనందపడితే మనకి ప్రతి క్షణం కూడా ఆనందంగా ఉంటుందండి. ఇప్పుడు నేను ఇలా చూస్తున్నారు కదా, ముగ్గు వేయడం, తర్వాత వాటిల్లో ఫ్లవర్స్ వేస్తే అవి చూసుకుంటూ ఉంటాను రోజంతా, చాలా ఆనందంగా ఉంటుంది. తర్వాత ఇంకా ఈరోజు ఏంటంటే చాలా రోజుల తర్వాత దిబ్బ రొట్టె ఒకటి ట్రై చేశానండి. పాలకొల్లు వెళ్ళొచ్చాము మొన్న, అక్కడ దిబ్బ రొట్టె ఫేమస్ కదా. సేమ్ అలాంటిదే మా అమ్మ కూడా అప్పుడు వేసేది, కానీ ఇప్పుడు బాగా ఫేమస్ అయితే నేను చూసి అనుకున్నా, ఓహో ఇది మా అమ్మ చేసేది కదా అని నేను కూడా ట్రై చేశాను. చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ వీడియోలో చూసేద్దరు కానీ ఈ వీడియోలో. అండ్ ఇప్పుడు వచ్చేసి బయట వేస్తున్నానండి ముగ్గులు. ఫస్ట్ తులసమ్మ దగ్గర వేసి బయట వేస్తున్నాను. ఈ తామర పూల ముగ్గు చూసారు కదండి, ఇది వచ్చేసి నేను దగ్గర దగ్గర ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి అనుకుంటండి వేస్తున్నాను. ఈ తామర పువ్వులు ఏంటంటే మూడు తామరలు లక్ష్మి, సరస్వతి ఇలా అని చెప్పేసి లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి అని చెప్పి ఈ మూడు తామర పువ్వులు వేస్తానన్నమాట. మీరు కూడా ఎవరైనా నచ్చితే కనుక ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండ్ చాలా పాజిటివ్గా కూడా ఉంటుంది. ఈ విధంగా ముగ్గులు వేస్తున్నాను. మా ఆయన చూసి ఏ ముగ్గులు ఇవి ఎందుకు పెడుతున్నావు, ఎవరికి నచ్చుతాయి అని చెప్పి అంటున్నారనమాట. నేను అంటున్నాను ఎవరికి నచ్చడం అని కాదు, నా ఆనందం కోసం నేను వేసుకుంటున్నాను అని చెప్పాను. రోజు ఇలా భూదేవి పూజ అంటారండి. ఇలా రోజు మనం వాకిలి అనేది శుభ్రం చేసుకుని ఇలా ముగ్గులు వేసుకుంటే మనకి భూదేవి పూజ చేసుకున్నట్టు అనమాట. ఒకప్పుడు ఏ స్థలం లేని నాకు ఇలా రోజు భూదేవి పూజ చేసుకోవడం వల్ల నాకు ఇప్పుడు ఎంతో కొంత ఉండడానికి స్థలం అనేది వచ్చిందండి. ఆ లక్ష్మీదేవి దయ వల్ల అనుకుంటాను, భూదేవి దయ వల్ల అనుకుంటాను. అండ్ ఇలా చూస్తున్నారు కదండి ముగ్గులు, ఇలా మూడు తామర పువ్వులు వేసుకుంటాను. తర్వాత వాటిల్లో పువ్వులు ఉంటాయి కదా, ఇలా రెండు పువ్వులు అందంగా పెట్టుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇది శుక్రవారాలు అలా కూడా వేసుకుంటారండి, మనం ఎప్పుడైనా వేసుకోవచ్చండి, మన ఇష్టం. తర్వాత ఇంకా ఏంటండి, చాలా రోజుల తర్వాత వీడియో అనేది స్టార్ట్ చేశాను. నా నా ఛానల్లో వచ్చేసి ఏమి పెద్ద పెద్ద విషయాలు ఏమి ఉండవండి, చాలా సింపుల్గా నార్మల్గా ఉండే విషయాలు మాత్రమే ఉంటాయి. మిమ్మల్ని ఎవరిని మీకు నచ్చితే కనుక చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ అలాగే ఈ ముగ్గులు ఇవన్నీ కూడా వేసేసుకొని తులసమ్మ దగ్గర కూడా వేసుకొని ఇప్పుడు లోపలికి మా పిల్లలకి స్కూల్కి టైం అయిపోతుంది అనమాట. వాళ్ళకి టిఫిన్స్ అవన్నీ చేసి పెట్టి వాళ్ళు స్కూల్కి పంపించి చూసుకోవాలి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి దిబ్బ రొట్టె అని చెప్పాను కదా, మార్నింగ్ లెగిసి ఫస్ట్ ఇది వేసేసి పెట్టాను. బాగా కాలిందండి, చూస్తున్నారు కదా ఎర్రగా అసలు కాలిపోతుంది ముట్టుకుంటే, చాలా బాగుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంది. సేమ్ అప్పుడు మా అమ్మ ఎలా చేసేదో సేమ్ అంత బాగా కాలిందండి. అదొకటి బియ్యం రవ్వ వేసినందుకు. అండ్ దీంట్లో ఒక సైడ్ డిష్ మామూలుగా సైడ్ మనం నంచుకోవడానికి ఏం చేశానంటే బెల్లం పాకం మొన్న అక్కడ ఇచ్చారంటండి, చింతామణి ఏదో అంటారంట బెల్లం పాకం. అలాగే పిల్లలకి మళ్ళీ అది తింటారో లేదో అని పల్లి చట్నీ కూడా చేశానన్నమాట. ఇది పెట్టేసి పిల్లలకి ఇస్తే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసేసి హ్యాపీగా స్కూల్కి వెళ్తారు. వాళ్ళకి నచ్చింది పెడితే ఇంకొంచెం ఎక్కువ తింటారు, మామూలు అయితే తినరండి. అండ్ తర్వాత ఇంకా వాళ్ళకి టిఫిన్ పెట్టేసి నేను టీ పెట్టేసుకున్నాను. మార్నింగ్ టీ తాగితే చాలండి, ఇంకేమున్నా లేకపోయినా హ్యాపీగా టీ కాసుకుని టీ వాళ్ళు చూస్తున్నారు కదండి, ఎప్పుడు పాలు పెట్టినా అదేంటి ఎంత జాగ్రత్తగా చూసినా పాలు అనేది పొంగిపోతాయి. మళ్ళీ అదంతా క్లీన్ చేసుకోవాలి, పర్వాలేదులే మంచిదే అనుకున్నాను. అండ్ తర్వాత ఇక టీ వడపోసుకొని టీ తాగేశానండి. ఇదేనండి, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.